Hello, welcome to Khaduru kitchen. ఈరోజు నల్లేరు పచ్చడి చేద్దామనండి. ఇలాగా ముందుగా మనం ఇలా నల్లేరు తీసుకున్నాం కదా, వీటిని ఇలా సైడులో ఉండే ఇవన్నీ కట్ చేసేయాలండి. లేకపోతే ఈ నారంతా మనకి పచ్చళ్ళలోకి వచ్చి ఇదంతా అదొక రకమైన జిల వచ్చేసిద్ది. ఇది తీసేస్తే ఏ జిలా ఉండదండి. ఇలా తీసేసి ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకోవాలి. చూడండి, సేమ్ ఇలాగే అంతా ఒలిసేసుకోవాలండి. ఇలా నారంతా తీసేసుకోవాలండి. నేను ఇలా తీసి అంతా ముందుగానే రెడీ చేసుకున్నాను. ఇవన్నీ బాగా శుభ్రంగా కడిగేసి అన్నీ వేపేసుకోవాలండి. బాండలు పొయ్యి మీద పెట్టి ఆయిల్ పోసాను. ఇప్పుడు ఇవన్నీ దాంట్లో వేసి వేపేస్తున్నాను. బాగా ఈ పొడి పొడిగా అలాగా వచ్చేసిద్దండి, అప్పుడు దాకా వేపాలి. చూడండి, ఇలా బాగా వేపేసుకోవాలి. ఇంకా వేగాలండి. మధ్యలో ఒకసారి చూపిస్తున్నాను, కలిపెట్టుకుంటా వేపుకుంటా ఉండాలి. మిరపకాయలు చూడండి, ఇన్ని వేసేసుకోండి. ఒక ఇరవై మిరపకాయలు దాకా ఉన్నాయి. దాంట్లోకి ఆవాలు ఇన్ని వేసేసుకోండి. జీలకర్ర అండి ఇంత వేసుకోండి. మెంతులు, ధనియాలు ఒక రెండు స్పూన్లు వేసేసుకోండి. అన్ని వేస్తేనే సరిపోద్ది, టేస్ట్ బాగుంటుందండి. ఇలా వేగిపోవాలండి. చూడండి, అంతా ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చి తేలిగ్గా అయిపోతాయి. అప్పుడు తీసివేయాలి. నేను అన్నీ తీసేస్తున్నానండి. ఇప్పుడు దాంట్లోనే ఇప్పుడు మనం వేసి పెట్టుకున్న ఇవన్నీ మిరపకాయలు, మసాలాలు అన్నీ వేసేసి బాగా వేపేసుకోవాలండి. వేగిపోయినాయండి, తీసేస్తున్నాను. కొంచెం నలుపుగా మారితే చాలండి, తీసేయాలి.
చూడండి, ఇలా కాలిపోతే తీసేయాలండి. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ పోసుకొని టమాటాలండి, అర కేజీకి కొంచెం తక్కువ అండి, అంటే ఒక నాలుగు వందల గ్రాములు అలా ఉంటుందండి. అన్ని టమాటాలు వేసుకుంటేనే దానికి టేస్ట్ అనేది వస్తుందండి, లేకపోతే బాగుండదు అంతగా, అదొక రకమైన వాసన వస్తుంది. టమాటాలు వేస్తే కవర్ అయిపోద్ది. మనం ఈ నల్లేరు పచ్చడి తినడం వల్ల మనకి కాళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు అన్నీ తగ్గిపోతాయండి. నడుము నొప్పి ఉన్నా కూడా తగ్గిద్దండి. మన ఆరోగ్యానికి చాలా మంచిదండి ఇది తినడం వల్ల. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా తెలిసిద్ది. ఆరోగ్యానికి చాలా మంచిదండి. దగ్గు, జలుబు ఇలాంటివి కూడా తగ్గిపోతాయండి. పండు ఇంత మాత్రం ఒక చిన్న నిమ్మపండు సైజ్ అండి నానేసేసుకోవాలి. ఈ నల్లేరు పచ్చడి మనం రోట్లో నూరుకోవడానికి చాలా లేట్ అవుద్దండి, అందుకని నేను మిక్సీలో వేస్తున్నాను. మిరపకాయలు వేసాను, ఇదిగోండి ఉప్పు ఎంత దాంట్లోనే వేసేసి మిక్సీ పడుతున్నాను. ఇదిగోండి అవన్నీ మిక్సీ పట్టేసాను. ఇప్పుడు ఇవి నల్లేరంతా వేపి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేస్తున్నాను. ఇది రోట్లో మెత్తంగా అవ్వదండి, అందుకని నేను మిక్సీలో వేస్తున్నాను. మెత్తంగా అవ్వడం లేదండి. ఇప్పుడు చింతపండు వాటర్ పోసి వేసేద్దాము, అప్పుడు మెత్తంగా అవుద్ది. మామూలు పొడి అయితే అవ్వడం లేదు, కొంచెం వాటర్ కూడా ఎక్కువే పోయండి, పోస్తేనే అది మెత్తంగా అయ్యేది. చూడండి, వాటర్ పోసి నేను మెత్తంగా నూరాను. ఇప్పుడు ఉల్లిపాయ కూడా వేసేయాలి, దాంతో టమాటాలు కూడా వేసేసుకోవాలండి. వేసేసుకొని ఒక రెండు రౌండ్లు తిప్పుకొని దించేసుకోవాలండి. ప్యాన్ పొయ్యి మీద పెట్టి ఆయిల్ కొంచెం ఎక్కువగా పట్టిద్దండి. పచ్చడి అనేది చాలా రోజులు, ఒక వారం పాటు నిలవ ఉంటుంది ఇలా చేసుకుంటే. దాంట్లోనే కొంచెం ఆవాలు, జీలకర్ర, మెంతులు అవి వేసేయాలండి. కొంచెం మినపప్పు కూడా వేసేయాలండి. టేస్ట్ అనేది బాగుంటుంది. అక్కడక్కడ గుండ్లు తగలతా. వెల్లుల్లి అండి ఇన్ని వేసేయాలి, కొంచెం కచ్చా పక్కగా దంచి. అంతా కాలిపోయిందండి. చివరగా కరివేపాకు వేసేయండి. ఎండుమిర్చి కూడా రెండు వేసానండి. ఇప్పుడు అంతా కాలిపోయింది. చివరిగా మనం నూరు పెట్టుకున్న పచ్చడి దాంట్లో వేసేయాలండి.
వేసేసి బాగా కల్లిగా పెడతా పచ్చడి అంతా బాగా వేపేసుకోవాలండి. వేపితేనే అప్పుడు మీకు టేస్ట్ అనేది బాగుండి మనకి ఒక వారం పాటు నిలవ ఉంటుందండి పచ్చడి. లేకపోతే అది సద్ది వాసన అనేది వచ్చేసిద్ది, మళ్ళీ తినలేము. ఇలా చేస్తే టేస్ట్ కూడా బాగుంటుందండి పచ్చడికి. ఇలా తిప్పుకుంటా బాగా వేపేసుకోవాలండి. అంతేనండి. ఒక పది నిమిషాలు వేపేసిన తర్వాత దించేసేదానండి పచ్చడి. కింద మాడకుండా బాగా ఇలా ఇలా అనుకుంటూ వేపేసుకోండి. అంతేనండి. మీకు కానీ మా నల్లేరు పచ్చడి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.